ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలోని నిడమనూరు, ఉంగుటూరు, భీమడోలు మండలాల ప్రజలు భారీ స్థాయిలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. గత వందేళ్లుగా సాగు చేసుకుంటున్న భూములను ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు రెండు నుండి మూడు వేల మంది రైతులు కలెక్టరేట్ వద్ద గుమిగూడి నిరసన చేపట్టారు. వన్యప్రాణి సంరక్షణ పేరుతో పండించే భూములను నిలిపివేయడం అన్యాయమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చర్యల వల్ల తమ కుటుంబాలు జీవనోపాధి కోల్పోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు వాపోయారు. రైతుల సమస్యలను పరిష్కరించాలని, తమ పాత సాగు భూములపై హక్కులు గుర్తించి సాగుకు అనుమతులు ఇవ్వాలని వారు కలెక్టర్కు డిమాండ్ చేశారు.
చేలల్లో దిక్కండా అడ్డుకుంటున్నారు. దీనివల్ల ఈ ప్రాంత ప్రజలు జీవనోపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. కొల్లేరు వ్యవసాయ భూమిని ఇప్పటి నుంచో సాగు చేసుకుంటున్న ఈ సంవత్సరం వ్యవసాయం చేయకపోవడం వల్ల వీళ్ళు ఆర్థికంగా నష్టపోతారు. మా స్థానిక ఎమ్మెల్యే ఉంగుటూరు ధర్మరాజు గారి దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని ఆయన కూడా వస్తున్నారు. ఆయన ద్వారా ఆయన ఆధ్వర్యంలో మేమందరం కలెక్టర్ గారు కలిసి మా సమస్యను విన్నవించి కొల్లేరు వ్యవసాయ భూముల్ని సాగు చేసుకునే అవకాశం కల్పించాలని కోరడానికి మేము ఇక్కడికి వచ్చామండి. నిడమర్రు మండలం తోకలపల్లి, బైనేపల్లి, ఆమదాలపల్లి, దేవరగోపురం, పెదరెండ్రుపల్లి, అలాగే ఉంగుటూరు మండలం సాయంపాలెం, పల్లపూరు, భీమడోలు మండలం నుంచి పల్లపూరు గ్రామాల నుంచి వచ్చాం, అప్పారావుపేట, అలాగే చానమిల్లి, అడవికొండ గ్రామాల నుంచి వచ్చాము రైతులు. సుమారు
డెబ్బై వేలు ఎనభై వేలు జనానికి ఇబ్బంది.
సుమారు రెండు వేల ఎకరాల పైన ఉంటుంది.
రెండు వేల ఎకరం చిల్లర.
ఇప్పుడు ఇవాళ పదివేల మంది వచ్చి ఉంటారు రైతులు. గతంలో ఈ వ్యవసాయ భూమిని సాగు చేసుకునే అవకాశం ఇచ్చారు. కాబట్టి అధికారులు కూడిన ఒత్తిడి మేరకు ఫారెస్ట్ అధికారులు ఇప్పుడు చేలో కూడా దిగట్లే. కేవలం వీళ్ళందరూ వరి సాగు చేసుకునే రైతులే, చేపల చెరువులు ఇతరత్ర చేసే కాదు. అలాగే మాకు ప్రధాన సమస్య ఇంకోటి ఏంటంటే పెదరెండ్రకొల్లు దేవరగోపురంలో కందుకూరు మురుగు డ్రైన్ ఉంది. పై గ్రామాలు ఉంగుటూరు, తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించిన గ్రామాలు పంట పొలాలు మునిగిపోతున్నాయని ఈ మురుక్కాలనే మురుక్కాలంలో ఉన్న గండి కొట్టారు మొన్న వర్షాకాలంలో. ఆ గండి గ్రామం వల్ల ఆ